సిబిఐ మాజీ JD Lakshmi Narayana ఈ పేరుతో అందరూ ఆయన్ను గుర్తుపడతారు. వివి లక్ష్మీనారాయణ అంటే చాలా మందికి తెలీదు. అంతలా తను చేసిన ఉద్యోగం ఆయనకు గుర్తింపు తెచ్చిపెట్టింది. సిబిఐ జేడీగా పనిచేశారు. ఇప్పుడు ఆయనకు అదే ఇంటి పేరు అయింది. సినీ హీరోకు ఉండే పాపులారిటీ ఆ రోజుల్లో ఆయనకు ఉండేది. అంటే అర్థం చేసుకోవచ్చు రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఆయన పేరు ఎంతలా మారిమోగిపోతుందో. అలాంటి జేడీ వృత్తిపరంగా ఇంకా ఉన్నత స్థానాన్ని అనుభవించాల్సిన టైంలో మధ్యలో వదిలేసి రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు? janasena వైపు ఎందుకు ఆకర్షితులయ్యారు? Pawankalayan విధానాలు నచ్చక ఆయన janasena నుంచి బయటికి వచ్చారా? వీరిద్దరికీ ఎక్కడ చెడింది? ఆయన్ని అభిమానించే జేడీ ఆయన విషయంలో ఎందుకు సైలెంట్ అయిపోయారు? ఇలాంటి ప్రశ్నలు చాలా మంది మదిలో మెదులుతూనే ఉన్నాయి. దీనిపై నేనిప్పుడు ఒక పూర్తి విశ్లేషణ ఇస్తాను. జేడీ ముందు నుంచి చెప్తూనే ఉన్నారు, రాజకీయాల్లోకి రావడానికి ప్రధాన కారణం ఉత్తమ సమాజం నిర్మించడం కోసం, మంచి ప్రభుత్వం ఏర్పాటు, జవాబుదారీతనంతో పనిచేసే పాలన కోసమని చెప్పారు. అందుకే తన సర్వీస్ ఎంతో ఉండగానే పదవికి రాజీనామా చేసి బయటికి వచ్చారు జేడీ. ఇక Pawankalayan అదే సమయంలో సినిమాలను వదిలేసి సొంత పార్టీ పెట్టారు. ఇద్దరి లక్ష్యం ఒకటే, జీరో బడ్జెట్ పాలిటిక్స్ కాబట్టి ఇది కొంచెం ఆయనకు సింక్ అయ్యేలాగా అనిపించింది. అందుకే పవన్తో చేయి కలిపారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. తర్వాత పార్టీలో యాక్టివ్ అయ్యారు. పార్టీ స్టాండ్ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. 2019లో janasena ఓటమిని చవిచూసింది. దానికంటే ముందు Pawankalayan ఇక నా జీవితం రాజకీయాలకు పరిమితం, సినిమాలు చెయ్యను అన్నారు. కానీ ఓటమి తర్వాత Pawankalayan తిరిగి సినిమాల్లోకి వెళ్ళారు. ఇక్కడే జేడీ హట్ అయ్యారు. ఇది నచ్చకే ఆయన పవన్ కళ్యాణ్కు దూరం అయ్యారు. రాజకీయాలలో పూర్తి స్థాయిలో ఉంటేనే సీరియస్నెస్ వస్తుందన్నది అనుకున్న రిజల్ట్స్ సాధించొచ్చు అనేది ఆయన భావన. అలా పవన్ కళ్యాణ్ని జనసేనని వదులుకున్నారు జేడీ. వైసీపీ 151 సీట్లతో 2019 ఎన్నికలలో అధికారంలోకి వచ్చి 2024 నాటికి కేవలం 11 సీట్లకే పరిమితం కావడం మనం చూసాం. జనాలు మార్పు కోరుకున్నారు. నవరత్నాలతో సంక్షేమం అందించిన ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తామని కూటమి చెప్పింది కాబట్టి జనాలు ఓట్లు వేశారు అనేదే జేడీ పాయింట్. మూడు పార్టీల కలయిక బలం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వైసీపీని బాగా దెబ్బతీశాయి. 5 ఏళ్ల పాలనలో లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేకపోవడం కూడా మైనస్. ఈవీఎంల పాత్ర ఏది ఓటమి వెనక లేదు అనేది స్వయంగా జేడీ చెప్పిన మాట. ఈవీఎంల విషయంలో విపక్షాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి కాబట్టి ఆ సందేహాలు తీర్చాల్సిన బాధ్యత ఈసీ మీద ఉంది అంటున్నారు జేడీ. ప్రస్తుతం ఏపీలో టీడీపీ కూటమి 14 నెలల పాలనలో రెండు అంశాల మీద పూర్తిగా ఫోకస్ పెట్టింది. ఒకటి, అమరావతిని ప్రపంచ రాజధానిగా చేయడం. రెండోది, పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయడం అనేది ఆయన వర్షన్. కూటమి పాలనను జనాలతో పాటు నేను గమనిస్తున్నాను.
ప్రజల సమస్యలు పరిష్కరించడం కాకపోతే నా పార్టీ తరపున పోరాడడానికి సిద్ధం అనే సంకేతాలు పంపిస్తున్నారు. తెలంగాణలో revanth reddy కాంగ్రెస్లో ఉంటూ ప్రజలకు బాగా దగ్గరయ్యారని, ఆయన నిబద్ధత వల్లనే ముఖ్యమంత్రి పీఠం అంది వచ్చిందనేది జేడీ విశ్లేషణ. కేసీఆర్ తన పార్టీ ఎమ్మెల్యేలను మార్చి ఉంటే గెలిచేవారు. కేసీఆర్ అధికారంలోకి ఉన్నప్పుడు పెద్దగా ఎవరిని కలవలేదనేది అపవాదు ఉంది. రేవంత్ చురుకైన నాయకత్వం కాంగ్రెస్కి తోడు అయి బీఆర్ఎస్కి సరైన ఆల్టర్నేషన్గా మారి కాంగ్రెస్ విజయం సాధించింది అనే వాదన తెర మీదికి తెస్తున్నారు. అవినీతి పరులు, నేరగాళ్లు ఎన్నికలలో పోటీ చేయకుండా సరైన చట్టాలు రావాలి. పార్లమెంటులో దాదాపు 39% మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఏపీ అసెంబ్లీలో అయితే 70% మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. కాబట్టి రాజకీయ నాయకుడి మీద కేసు ఫైల్ అయితే వెంటనే పోటీకి అనర్హుడిగా చేసేలా చట్టం వస్తే బాగుంటుంది. అలాగే నిర్బంధ ఓటింగ్ ప్రవేశపెట్టాలి. రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చే విధానాన్ని రద్దు చేయాలి. అదేవిధంగా సీట్లు బట్టి కాకుండా ఆయా రాజకీయ పార్టీలకు వచ్చిన ఓట్ల శాతం బట్టి అధికారంలోకి వాటా ఉండేలా విధానాలు తీసుకొని రావాలి. అలా వస్తే బాగుంటుంది. అప్పుడే దేశ రాజకీయాలు బాగుపడతాయి అంటున్నారు జేడీ. మొత్తం మీద తను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎప్పుడూ భయపడలేదు. ప్రజలకు సేవ చేయడానికి ఇది ఒక విశాల వేదికగా భావిస్తున్నాను అనేది తన వర్షన్గా చెప్తున్నారు. దీనిపై రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. janasena పార్టీలోకి Pawankalayan ఏమైనా రమ్మని చెప్పారా? మీరే వెళ్ళి మీరే పవన్ కళ్యాణ్పై నింద వేయడం ఎంతవరకు సమంజసం? పవన్ పార్టీని నడపాలంటే సినిమాలు చేయాల్సిందే అన్నారు. ఇది ఆయనకు నచ్చలేదు. అందుకే పార్టీ నుంచి బయటికి వచ్చారట జేడీ. ఇలా బయటికి రావడం ఎంతవరకు కరెక్ట్ అనే ప్రశ్న తలెత్తుతోంది. దాంతోపాటు ఒక పార్టీలోకి వెళ్లే ముందు ఆ పార్టీ గురించి, ఆ నాయకుడి గురించి పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాతే ఏ నాయకుడైనా ఆ పార్టీలోకి జాయిన్ అవుతారు. ఇది ఎవరు కాదనలేరు. పార్టీలోకి వెళ్ళాక ఆ పార్టీ విధి విధానాలకు కట్టుబడి ఉండాలి. అలాగే పార్టీ అధినేత తీసుకునే నిర్ణయాలకు తగ్గట్టుగా వ్యవహరించాలి అనేది అంత చదువుకున్న జేడీకి తెలియదా అనేవాళ్ళు లేకపోలేరు. జేడీ వర్షన్ అయితే చెప్పారు, కానీ ఆయన ప్రజల కోసం ఏం చేశారో చెప్పలేదు అనే వాదన తెరపైకి వస్తుంది. ఇప్పటి వరకు ప్రజా సమస్యలపై గట్టిగా పోరాడిన దాఖలాలు లేవు. ప్రజల కోసం కోర్టు మెట్లు ఎక్కిన సందర్భాలు లేవు. అలాంటప్పుడు ప్రజల కోసం పార్టీ తరపున పోరాడతాను అని ఎలా చెప్తున్నారు జేడీ అనేది కొంతమంది అభిప్రాయంగా ఉంది. జేడీ మాటలను మీరు ఏకీభవిస్తున్నారా? అయితే మీ కామెంట్ ఏందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి.